యెషయా గ్రంథం 60వ అధ్యాయం. అది ఎవరికి చెప్పాడు, ఎప్పుడు చెప్పాడు, ఎందుకు చెప్పాడు, ఆ ప్రవచనం ఎప్పుడు నెరవేరింది అనేదే ఈరోజు మనం నేర్చుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవునికి, సకలాశీర్వాదాలకు కారణభూతుడైన దేవునికి, సర్వోన్నతుడుగా, సర్వేశ్వరుడుగా, పరమాత్ముడుగా, పూజార్హుడుగా ఉన్నటువంటి మన కన్న తండ్రికి, ఆయన ప్రియకుమారుడు, ఈ లోక రక్షకుడు, మనుషులందరి పాప విమోచకుడు అయినటువంటి christ యేసు ద్వారా పరిశుద్ధాత్ముని యొక్క సహాయముతో వేవేల కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు మనందరి తరపున చెల్లిస్తూ, మన కోసం కలువరి శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన దేవుని చేత లేపబడి తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మనలందరినీ పరిపాలిస్తూ త్వరలో రానయ్యున్న యేసు ప్రభు దివ్యనామములోనే మీ అందరికీ నా వందనాలు, శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మీ అందరికీ christ మరణ మహోత్సవ శుభాకాంక్షలు. Happy good day. So ఈ ఒక్కరోజే కాదు, మనం గుడ్ డే అంటే హ్యాపీ చేయవలసింది ఎప్పుడు మీ అందరికీ తెలుసు. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును. ఎందుకంటే ఒకసారి చెప్తే ఇనే రకం కాదు, మళ్ళా దానికి ప్రశ్న వస్తాయి. నన్ను బాధలో ఉంటే నీకేమైందా, నువ్వు బాగున్నావు కనుక నువ్వు ఆనందిస్తున్నాడు. నా బాధలు ఎవడు చూసుకోవాలంటే నీ బాధలకు కూడా ఆల్రెడీ ఎప్పుడూ విముక్తి దొరికింది, నువ్వు బాధపడడానికి వీల్లేదు. అదే యెషయా గ్రంథంలో ఇప్పటికీ మన పెద్దలు ఇంకా ఆ గ్రంథాలు ప్రవక్తల గ్రంథాల్లో ఉన్న మాటలే చెప్తున్నారు. అవి మనకు వాగ్దానాలుగా ఇస్తారు. 31st December చూస్తే ఒక వాగ్దానం ఉంటుంది, మీ దుఃఖ దినములు సమాప్తములగును అని ఉంటుంది. అవునా? అంటే నీకు వచ్చిన కార్డును బట్టి నీ గురించి చెప్పాడా? చాలామంది ఏమనుకుంటున్నారు, నాకే చెప్పాడు కావచ్చు, అందుకే నేను యేసు ప్రభు దగ్గరికి వచ్చాను అన్నాను. ఇది కనుక మీరు ఆలోచన చేస్తే దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఆనాటి ఇశ్రాయేలీలు మొత్తుకుంటున్నారు, అయ్యా మేము పాపులం, మేమేం చేయాలా, ఏంటిది అని ఆయన మొరపెడితే, కొంచెం ఆగుండ్రు బిడ్డ, మీ దుఃఖ దినములో యెషయా గ్రంథం 60వ అధ్యాయం 20వ వచనంలో చివరి మాట ఉంటుంది. అది ఎవరికి చెప్పాడు, ఎప్పుడు చెప్పాడు, ఎందుకు చెప్పాడు, ఆ ప్రవచనం ఎప్పుడు నెరవేరింది అనేదే ఈరోజు మనం నేర్చుకుందాం. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు,
నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును.
యెహోవాయే దేవుడే నీకు నిత్యమైన వెలుగ్గా ఉంటాడు.
నీ దుఃఖదినములు సమాప్తములగును.
నీ దుఃఖ దినములో ఇశ్రాయేలు వారులారా ఎంతకాలం ఏడుస్తారు, ఇక మీ దుఃఖ దినాలు దగ్గర పడే దినం వచ్చింది అని ఆ రోజు వారితో చెప్పాడు.
సమాప్తములగును.
ఈ యొక్క యెషయా గారు ఎందుకు ఈ మాట చెప్పాడు అని కనుక మనం మాట్లాడగలిగితే, ఆయనకు ముందు దావీదు మహారాజు మొత్తం ఆనాటి తన రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ ఆయన ఒక వాగ్దానం ఇచ్చాడు. అది 118వ కీర్తన, ఒకసారి చూడండి. 118వ కీర్తన 22, 24 వచనాలు ఉంటాయి. ప్రపంచమంతా నిర్ణయించింది Good Friday అంటే యేసుక్రీస్తు మరణించిన దినం. ఇప్పుడు మనం దినాన్ని పాటించడం లేదు, ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం అనేది గుర్తుపెట్టుకుంటే, ఆయన మరణించిన రోజున ఆ కాలంలో ఏం జరిగిందో, ఏం జరగబోతుందో, ఏం జరగాలో దావీదు మహారాజు ప్రవచించాడు.
ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి
ఇల్లు కట్టువారు నిషేధించిన ఈ రాయి
మూలకు తలరాయి ఆయెను.
మూలకు తలరాయి అవుతుంది.
అది యెహోవా వలన కలిగినది,
ఇది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము.
అది మన కళ్ళకు ఆశ్చర్యం. ఇది యెహోవా ఏర్పాటు చేసిన,
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించే.
దీని యందు మనం ఉత్సహించి సంతోషించెదము.
ఇది కీర్తనాకారుడు యేసు ప్రభు మరణించక ముందు, తిరిగి లేవక ముందే 1000 సంవత్సరాల క్రితం చెప్పాడు ఈ మాట. ఏంటట? దేవుడు ఒక దినాన్ని ఏర్పాటు చేశాడు, ఆ దినమున మీరు ఆశ్చర్యపోతారు జరిగిన విషయాలను చూసి. ఆ దినాన మీరు ఏం చేయాలన్నాడు అంటే ఉత్సహించి ఆనందించాలి. అలా దేవుడు జగత్తు పునాది వేయబడక మునుపే సర్వమానవాళి రక్షణార్థమై ఏర్పాటు చేసిన దినమే యెహోవా ఏర్పాటు చేసిన దినము. అది యేసుక్రీస్తు మరణించిన దినము. అది మత్తయిలో ఉంటుంది. ఆ దినమున మధ్యాహ్న కాలమందు సూర్యుడు నల్లగైపోతాడు, చంద్రుడు ఎరుపెక్కుతాడు, మొత్తం దేశమంతా చీకటి కమ్ముతుంది. ఆ రోజున దేవుడు మానవాళిని రక్షించటానికి, మానవాళి పాపాలను క్షమించటానికి, ఎవరైనా ఇక ఇశ్రాయేలే కాదు, సర్వ మానవాళి జాతి మత వర్ణ వర్గ భాష అన్నిటికతీతంగా తాను పుట్టించిన ప్రతి మనిషి రక్షింపబడాలి అంటే, రక్షణ పొందాలి అంటే ఒక దినాన్ని ఏర్పాటు చేశాడు. అదే యేసు ప్రభుల వారి మరణ దినము. అందుకే దావీదు 1000 సంవత్సరాల క్రితం ఈ విషయం తెలుసుకొని ఏం చేశాడంటే, మీరు ఆ దినాన ఇశ్రాయేలులారా మీరు ఏడవదిక, ప్రపంచ మానవాళి మీ దుఃఖాలన్నీ అయిపోతాయి, మీరు ఆ రోజు ఏం చేయాలంటే ఏం చేయాలన్నాడు? దాని యందు ఉత్సహించే. అంటే యేసుక్రీస్తు మరణించిన దినములో సర్వ మానవాళి యొక్క దుఃఖము, పాపము, అవునా కదా, క్షమించబడింది. అంటే ఈ లోకానికి యేసుప్రభు వచ్చిన రోజున సర్వ మానవాళి యొక్క దుఃఖాన్ని, వారి పాపాన్ని దేవుడు ఏం చేశాడంటే సమాప్తం చేసి ఆ రోజు మనుషులందరికీ రక్షణ దొరికింది. అంటే యేసుక్రీస్తు మరణ దినము ప్రపంచానికి ఏం దినము? రక్షణ దినం. అంటే ఇప్పుడు రక్షణ మనకు వచ్చిందనుకో, మీరు ఆనందిస్తారా ఏడుస్తారా? ఏమా ఇప్పుడు నీకు ఈరోజు ఫలానా రోజు ఉరిశిక్ష పడింది అని వచ్చిందనుకో, ఆ దినాను రోజు నీకు ఎలా ఉంటుంది? అసలు తెలిస్తే మనం అంతా భయంకరం. ఇక అయ్యా నాకు రేపో ఎల్లుండో జైల్లో లెక్క పెట్టుకుంటాడు కదా ఉరిశిక్ష పడ్డాడు. సడన్గా రాష్ట్రపతి నుంచి ఏమొస్తుంది? క్షమాపణ వచ్చిందనుకో, వాడు బయటికి వెళ్ళి ఏం చేస్తాడు? గెంతులేస్తాడు కదా, అవునా కదా? దీని అందు ఉత్సహించి ఆనందించుడే. అది దేవుడు అప్పుడు చెప్పాడు. కానీ ఆ దినాన్ని పురస్కరించుకొని 2000 సంవత్సరాల నుంచి మనుషులు ఏం చేస్తున్నారు ఇప్పుడు చెప్పండి? ఏమా మనుషులు ఏం చేస్తున్నారంటే, అయ్యో మా కోసం చచ్చిపోయావు, మా కోసం చచ్చిపోయినావు. పొద్దున 9 గంటల మొదలు పెడితే 3 గంటల దాకా ఏడిపే. అంతకుముందు ఎన్ని రోజులు? 40 రోజులు ఏడిపించాడే కదా మనల్ని, అవునా కదా? అసలు ఆయన చెప్పింది ఏంటిది, ఈరోజు మనం చేస్తున్నది ఏంటి? ఫిలిప్పీలకు రాసిన పత్రికలో పౌలు గారు ఏమన్నారంటే, ఎల్లప్పుడూ ఒక్కసారి నువ్వు christ రక్తంలో కడగబడి యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మి బాప్తిసం తీసుకున్న ప్రతి క్రైస్తవుడు ఏం చేయాలి అంటే, ఎల్లప్పుడూ దివారాత్రములు, ఎల్లప్పుడూ అంటే 24/7 ఇలా ఆనందించమని నేర్పించాడు ప్రభు. ఆయన వెళ్ళిపోతున్నాడు కదా, శిలలో మోసుకుంటూ వెళ్ళిపోతుంటే జనాలు ఏమన్నారు? ఏడుస్తున్నారు. ఆయన ఏమన్నాడు? నా కోసం మీరు అస్సలు ఏడవద్దు అన్నాడు. కానీ ఈరోజు క్రైస్తవులు నువ్వు ఏడవద్దంటే మీ మాట ఇట్టమా? మేము మాట వినే రకం, మా ఇష్టం, మేము ఏడుస్తాం, నువ్వు ఎక్కడ నీ దిక్కులతో చెప్పుకోపో అని ఇప్పుడు యేసు ప్రభునే మరలా సిలువేసే పరిస్థితి వచ్చింది. అందుకనే మన దుఃఖ దినాలన్నీ ఆయన మరణ దినంతో కొట్టివేశాడు. ఇప్పుడు మనం ప్రభువునందు. ఆ మత్తయి సువార్తలో ఉన్నాయి చూసారా అన్నీ. ఆకలైందనుకో, నీతి నిమిత్తం సువార్తకి వెళ్ళావు, ఎవడు భోజనం పెట్టలేదనుకో, ఏం చేయాలా? ఇంత కష్టపడొస్తే వీడు కనీసం ఒక పూట భోజనం పెట్టలేదు ఎదవని తిడతావా? దేవానికో స్తోత్రం, నీ పని చేశాను, నా కడుపు నిండింది. అంతేనా కదా? నీ పని చేశాను, నా కడుపు నిండింది, ఆనందిస్తూ బయటికి వెళ్ళిపో. ఎక్కడుంది ఇది? ఫస్ట్ ఫోన్ చేస్తారు ఈరోజు బోధకులు. వచ్చే ముందు, మీటింగ్ వచ్చే ముందు ఏం వండుతావు? బిర్యానీ ఉందా? ఏసీ రూమ్ ఉందా? కారు ఉందా? ఎన్ని లక్షలు ఇస్తావని అడిగేవాడు మొదలయ్యాడే తప్ప, ఈ దేవుని రాజ్యం కోసం యేసు శిలువ సమాధి, మరణ సమాధి, పునరుత్థానం కోసం ఆకలి దప్పులు గలవారు ధన్యులు. ఎందుకంటే కొందరికైనా నువ్వు రక్షణ మార్గాన్ని చూపించావు. ఇలా అన్నీ చెప్పుకుంటూ వచ్చి ఆఖరికో మాట అన్నాడండి 12వ వచనంలో. ఫస్ట్ థింగ్ ఏంటంటే, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి
హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు.
మీరు ధన్యులు,
సంతోషించి ఆనందించుడి.
సంతోషించి. ఈరోజు ప్రతి చర్చిల్లో 7 మాటలు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. నా చిన్నప్పటి నుంచి చూసిన, అవునా కదమ్మా? ఒకవేళ నువ్వు Good Friday తెల్లారి నిన్ను ఎవడన్నా తిట్టాడు అనుకో, మాటలు తిట్టాడు అనుకో, ఏం చేస్తావు నువ్వు? ఏం చేయాలి? బా, నాకు మంచి గడి వచ్చింది, నేను దేవుని కోసం పనిచేస్తుంటే నన్ను హింసిస్తున్నారు, నన్ను తిడుతున్నారు, దేవానికు స్తోత్రం అంటావా? ఎవడరా నన్ను తిట్టింది నువ్వు? దా రోడ్డు మీద రాని చూసుకుందాం. ఈరోజు చర్చిలో ఎలాంటి వాతావరణం తెలుసా? బిడ్డ చర్చి కాబట్టి బతికిపోయినావు రా, బయట చూసుకుందాం నీ సంగతి. ఏమన్నా అంతేనా కదా? ఈరోజు క్రైస్తవుల పరిస్థితి చర్చి కాబట్టి బతికిపోయినా ఒక్కసారి బయటికి రాని సంగతి చూస్తానే వాళ్ళు ఉన్నారు. మళ్ళీ చర్చికి వచ్చి హల్లెలూయా ప్రైజ్ the lord, మళ్ళీ 7 మాటలు ఇవ్వకపోతే తిట్లు. నిన్ను నీవు తగ్గించుకొని, యేసు ప్రభు ఎంతగా తగ్గించుకున్నాడో అంతగా తగ్గించుకొని, యేసుక్రీస్తు మన కోసం ఎందుకు మరణించాడు, ఎందుకు తిరిగి లేచాడు? అందుకే ప్రకటనలో చెప్పాడు, ఎందుకంటే నీ నీతి సూర్యుడు ఏదైతే సంఘము. చివరిగా ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం, క్రైస్తవులారా, క్రీస్తు సంఘమా, తన స్వరక్తమిచ్చి సంపాదించిన వారలారా, ఈరోజు మనం ఏం చేయాలో చెప్తున్నాడు దేవుడు. ఇలా 21వ అధ్యాయం యోహాను గారు చెప్తున్నారు, అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచి తిని, మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయెను, సముద్రము ఇకను లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము అలంకరింపబడిన సిద్ధపడి
పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని.
బా, యోహాను గారు చూశానంటున్నాడు. ఎన్నడు చూశాడు ఇది తెలుసా మీకు? ఎన్నడు చూశాడు ఇది? ఒకసారి చెప్పండి రా. పరిశుద్ధ పట్టణము నూతన యెరూషలేము అంటే ఎవరు?
అపోస్తలుల కార్యములు.
అవునా? అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయంలో పరలోకపు యెరూషలేము భూమి మీదికి దిగొచ్చింది. ఆలోచన చేయాలి మనం. అంటే ఏదైతే ఆ దిగొచ్చిందో 3000 మందితో ప్రారంభించబడిందో అదే పరలోకపు యెరూషలేము, christ స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము. వాళ్ళు ఏం చేశారు? ప్రతి దినము, అవునా కదా, ఇంటింటా రొట్టె విరుచుచు. 2వ అధ్యాయం 44 చదవండి. ఇక్కడికి వద్దాం, మళ్ళీ ఇక్కడికి వద్దాం. విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమకు కలిగినదంతయు ఇదియుగాక చరస్థిరాస్తులను అమ్మి అతిక్రమది పంచిపెట్టిరి. వారేక మనస్కులై తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుణ్ణి స్తుతించుచు ప్రజలందరి వలన. అప్పటి వరకు ఏడుపులో ఉన్న ఈ యెరూషలేము వాసులు ఏం చేశారట? మా దుఃఖ దినాలు సమాప్తమైనవి, మాకు రాజ్యం వచ్చింది కాబట్టి ప్రతిరోజు ఇంటింటా సంతోషంతో ఏక మనస్సు కలిగి. ఇప్పుడు ఇంతమంది వచ్చారా? అవునా? ఏమన్నా నేను మనందరిలో ఏక మనస్సు ఏకభావం ఉందా? ఆలోచన చేస్తే ఆ రోజు వారి దుఃఖ దినములు సమాప్తమైనవి కనుక ఆనందిస్తూ ప్రజలందరి వలన దయ పొంది ఆ నూతన యెరూషలేము ఏం చేసిందట? పరలోకం నుండి దిగొచ్చింది. ఇప్పుడు ప్రకటనకు రండి మళ్ళీ 3వ వచనం. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, బ్రహ్ముండును ఇందరూ
మనుషులతో కూడా ఉన్నది. ఆయన వారితో కాపురముండును. వారాయన ప్రజలయ్యుందురు. దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై.
వారికి తోడైయుండును. ఏదైతే యెరూషలేము సంఘం వచ్చిందో అప్పుడు యేసు ప్రభు చెప్పిన మాట నెరవేరింది. ఏమనంటే, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నేను నా తండ్రి కలిసి వాని ఇంటికి వచ్చి భోజనం చేస్తామన్నాను. ఇప్పుడు మనందరం కలిసి భోజనం చేస్తుంటే మరి ఇప్పుడు ఎవరు రావాలి? ఎవరు వస్తారు? యేసు ప్రభు వస్తాడు, యేసు ప్రభు అయ్యే కూడా వస్తాడు. అవునా కదా? మనం అడగకముందే. ఇది సంఘములో ఉన్నవారు ఎంత ఆనందించాలి. ఎల్లప్పుడూ ప్రభువునందు. ఎందుకు చెప్పాడు అనుకుంటున్నారు? ఒరే బాబు, ఇలా కూర్చుంటే మన ప్రభు ఉంటాడు మనతో, మన దేవుడు తండ్రి ఉంటాడు అని నువ్వు ఎల్లప్పుడూ ఆనందించు. మరి 40 రోజులు ఏడుమని ఎవడు చెప్పాడో నాకు తెలియదు, బైబిల్లో లేదు. అర్థమైందా లేదా? అందులో Good Friday నాడు 7 మాటలు పెట్టి అందరినీ ఏడిపించండి రా బాబు అనేది ఎవడు చెప్పాడో మనకు బైబిల్లో లేదు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిందే మనల్ని కాపాడడానికి. మనం చనిపోతున్నప్పుడు మన శిక్ష ఆయన మీద వేశాడని బైబిల్లో ఉంటుంది. అంటే మనం చచ్చిపోవాలి ఈరోజు. అప్పుడు ఆయన వచ్చి ఏం చేశాడట? ఒరే బాబు, నువ్వు చావాల్సిన అవసరం లేదు, నువ్వు ఆనందించిపో, నీకు బెయిల్ ఇచ్చాను, నేను మీకోసం చనిపోతాను అంటే ఎలా ఉంటుంది? ఎవడు చచ్చిపోతే నాకే, నేను బతికాను చాలు కదా, చలో పండగ చేసుకుందాం అంతేనా కదా. ఈరోజు అందుకే యేసు ప్రభు నేను మీకోసం చనిపోయినాను, మీరు పండగ చేసుకోండి, మళ్ళా నేను చనిపోయినాను మీరు ఏడవద్దు. ఎందుకంటే ఏడుపు వచ్చిందనుకో నువ్వు మారలేదని. మనం మారలేదా, మన వాక్యం అర్థం అవ్వట్లేదా అనేది నా బాధ అంతా. అందుకనే ఏమంటున్నాడు చూడు, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును
మరణము ఇక ఉండదు.
తుడిచివేయును. అంటే నీకు ఈ సంఘములోనికి వస్తే కన్నీరు కార్చే అవసరం లేదు. ఎందుకు? మరణము ఇక ఉండదు. ఎప్పుడైతే నువ్వు బాప్తిసం తీసుకున్నావో ఏమవుతావు చెప్పండి? యోహాను సువార్త 5లో ఉంటుంది ఏమని? నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నిత్య జీవము గలవాడు, వాడు మరణములో నుండే. ఇప్పుడు సంఘంలోకి వస్తే నువ్వు బాప్తిసం తీసుకుంటే నీకు మరణము లేదు. మరణం అనగానే నరకం. మరణం ఇక్కడ చెప్పిన మరణం అంటే నరకం. మామూలుగా ప్రతి ఒక్కరు కావాల్సిందే. నువ్వు యేసు ప్రభు అయినా ఎందుకు చచ్చిపోయాడు? నువ్వు రెవరెండు అయినా బిషప్ అయినా నువ్వు మంచి ఆరోగ్యంగా ఉన్నా అనారోగ్యంగా ఉన్నా ఎప్పుడో ఒకసారి పోవాల్సిందే. ఈ మరణం గురించి తప్పించమని ప్రార్థన చేసేవాడు క్రైస్తవుడు కాదు. అర్థమైందా లేదా? ఈ మరణం గురించి ఏమా చెప్పిన వాళ్ళు ఉన్నారా? మా అత్తమ్మ బెడ్ మీద ఉంది, అవునా? లేదా మా అమ్మ బెడ్ మీద ఉంది, ఆమె ఒకవేళ పోతే, అంటే ఎట్లాగో పోద్ది, పోదనేం లేదు, పోతే మా అమ్మ ఆత్మ పరలోకం చేరాలని ప్రార్థన చేయండి సార్ అన్నోళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఏమన్నా చెప్పండి మీరు ఎవరన్నా. ఏం చేద్దాం? బాగా చేయాలి, హాస్పిటల్ నుంచి జల్దీ రావాలి అంతే. హాస్పిటల్ నుంచి ఇయ్యాలి వచ్చినా రేపు మళ్ళీ పోవా? కొంచెం నా మాటలు కఠినంగా ఉంటాయి, ఎందుకంటే మిమ్మల్ని సిద్ధపరచడానికే చెప్తున్నాను తప్ప మరొకటి కాదు. సో నా ఆత్మ రక్షింపబడాలి, నీ ఆత్మ రక్షింపబడాలి. అదే యేసుక్రీస్తు చేసిన త్యాగ ఫలితం. సర్వ మానవాళి కోసం, నమ్మినోని కోసమైనా నమ్మనోని, అంతే కదా. తండ్రి వీరేమి చేయిస్తున్నారో అలా నమ్మినోడు ఎవడున్నాడు, నమ్మనోడు ఎవడున్నాడు చెప్పండి మీరు? వచ్చి పొడిచాడు ఒకడు, ఏమని? నువ్వు దేవుని కుమారుడు అయితే దిగి రా అంటే ఏమన్నాడు యేసుప్రభు?
నాకు ఇష్టమైన మాట, ఎందుకంటే ఈరోజు మన క్రైస్తవుడు ప్రతి ఒక్కడు అదే చెప్తున్నాడు. ఏమని? ఏరా నేను ఎట్లా కనబడుతున్నా నీకు, నా సంగతి తెలుసా నీకు, నా వెనకాల మినిస్టర్ ఉన్నాడు తెలుసా బిడ, లేపేస్తా అంటున్నాడు. క్రైస్తవుల్లో పెద్దలు, సంఘ పెద్దలే కొట్టుకుంటున్నారు, రాజకీయ నాయకులు కొట్టుకుంటున్నారు, అంతే కదా. ఏమంటున్నాడు? My level, what is my level అంటున్నాడు. యేసుప్రభు ఎంత లెవెలు? ఈ అబ్బకు దొరకడు, వీళ్ళ అయ్యకు దొరకడు. అసొంటుడు ఏమన్నాడు? తండ్రి వీరేమి చేయిస్తున్నారు అంతేగాని నేను 3 రోజులు ఆగుబిడ్డ, లేచినాక నీ సంగతి చూస్తాను. మనమైతే అదే కదా డైలాగ్ కొట్టేది. అందుకని యేసును పోలి నడుచుండటానికే ఇవన్నీ కార్యక్రమాలు ప్రాక్టీసే తప్ప ఆ సువార్తను మనం ప్రకటించు, మనం ధరిస్తూ ఉండాలి. అందుకే సంఘానికి వచ్చావనుకో, బాప్తిసం తీసుకొని క్రైస్తవుడు అయ్యావనుకో, ఏం చెప్తున్నాడో తెలుసా? మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు, గతించిపోయినని సింహాసనంలో గొప్ప స్వరము చెప్పగా వీటిని అప్పుడు సింహాసనాసీనుడైన దేవుడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను,
దుఃఖమైనను మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని మరియు ఈ మాటలు
మరియు ఈ మాటలు నమ్మకమును నిజమునై ఉన్నవి కనుక రాయమని ఆయనతో చెప్తున్నాడు.
నిజమునై ఉన్నవి కనుక వ్రాయమని ఆయన నాతో చెప్పుచున్నాడు. మరియు ఆయన నాతో ఇట్లనెను, సమాప్తమైనది.
చూసారా ఏమన్నాడు?
నేనే
సమాప్తమైనవి. ఏంటి సమాప్తమైనవి? మొత్తం మీరు అందరి బాధపడాల్సిన మీ దుఃఖ దినాలు, మీ ఏడుపు దినాలు అన్నీ అయిపోయినాయి. ఈ రోజు నుంచి మీరు అందరూ ఏం చేయాలట? మరణాన్ని ఉండదు నీకు, దుఃఖం ఉండదు, ఏడుపు ఉండదు. అంటే ఏమవ్వాలి? ఎల్లప్పుడూ christ ను జ్ఞాపకం చేసుకుంటూ సంతోషించండి.
నేనే అల్ఫాయు ఓమెగాయు.
అయ్యో అనగా ఆదియు అంతమునై ఉన్నాడు.
దప్పిగొను వానికి జీవజలముల బుగ్గలోని
దప్పికొను వానికి జీవజలముల బుగ్గలోని జలమును నేను ఉచితం.
ఉచితముగా అనుగ్రహింతును.
అంటే పరలోకం ఏంటిది? ఉచితం. పాప క్షమాపణ ఏంటిది? ఏమైనా డబ్బులు కట్టాలా? గుళ్ళో కొళ్ళి హుండీలో వేయాలా? మిమ్మల్ని ఏమైనా ఏమన్నారా? ఏమండి ఇక్కడ డబ్బులు ఇస్తే రక్షణ దొరుకుతుందని అమ్ముకునే మొదట్లో అమ్ముకున్నారట పోపులు. రక్షణ రేకులు రాసి పైసలు ఇచ్చి నువ్వు చిన్న పాప అయితే ఇన్ని వేలు కట్టు, పెద్ద పాప అయితే ఇన్ని వేలు కట్టని టికెట్లు టోకెన్లు అమ్ముకున్నారు అప్పట్లో స్టార్టింగ్లో క్యాథలిక్ పోపులు. ఇవన్నీ ఏం లేవు ఇప్పుడు. మీరు కేవలము యేసు దేవుని కుమారుడని నమ్మండి. ఆయనే మన పాపముల నిమిత్తము మరణించాడు. దినంతో ప్రసక్తి లేదు, ఆయన మరణం ఇంపార్టెంట్. మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినాన సరిగ్గిన వాళ్ళు లేదు కొందరు. లేపబడెను, లేచాడు కాదు, లేపినోడు దేవుడు ఉన్నాడు. రేపు మనల్ని కూడా లేపుతాడు. ఇది నీ హృదయంలో ఉంటే ఎల్లప్పుడూ ప్రభువునందో ఆనందించుడి. మరలా చెప్పుదును, ఆనందించుడు. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేనతనికి దేవుడనయ్యందును.
నేను అతనికి దేవుడు, అతడు నాకు కుమారుడై ఉండును.
బా, ఎంత బాగుంది. ఒక దేవుణ్ణి తండ్రిగా, ఆ దేవునికి కుమారుడిగా, ఈ సృష్టికర్తకు వారసులుగా ఉండడం అంటే యేసు ప్రభు దేవుని కుమారుడు, దేవుని వారసుడు కనుక ఆయనను మనం వారసులుగా అనుకుంటే మనం కూడా ఈ సృష్టి మొత్తం అంతా మనకు వస్తుంది. పరలోకం ఎవరికి దొరకనటువంటి పరలోకం మనకు దొరుకుతుంది కనుక ఈరోజు ప్రపంచ క్రైస్తవ్యం ఏం చేయాలట? ఆనందించాలి. ఈ దినం ఆ రోజు యేసు ప్రభు మరణించిన దినాన ఏం చేయమన్నాడు దావీదు? దీని యందు ఉత్సహించే ఇది చేయకుండా మనోళ్ళు ఏం చేస్తారంటే ఈ కీర్తన 118లో ఉన్న వచనాన్ని పెళ్లి రోజు పెళ్లి కార్డు మీద రాసుకొని ఆ రోజు డమ్కడమ్మ డ్యాన్స్ చేసుకుంటే వెళ్ళిపోతున్నాడు. ఒరే నాయనా, నీ పెళ్లి రోజు కాదురా అది. ఆ వాక్యం కార్డు మీద రాసుకున్నాడు పోతాడు నరకానికి. అది ఈ రోజు గురించి మాట్లాడు. కాబట్టి ఇలా దేవునికి లోబడదాం, అపవాదిని ఎదిరిద్దాం, ఎల్లప్పుడూ పండగ చేసుకుందాం, ఎల్లప్పుడూ పండగ చేసుకుందాం. ఎందుకంటే కడుపు నిండినందుకు ఏమన్నా కదనా, రోజు పండగే కదా, అవునా? ఏమి లేనోడికైనా చిన్నగా దొరికినా పండగే. కాబట్టి ఈ కడుపు కన్నా దీనికన్నా బాధలన్నిటికన్నా మనకు పరలోకం దొరికింది కనుక మనం ప్రతిదినము పండగ చేసుకుందాం. బాధపడు వాడి దినములనియో ఏడుపు కొట్టోనికి రోజు ఏడిపే, సంతోష హృదయానికి నిత్యము పండగే. ఇది కూడా సామెతల గ్రంథంలో రాయబడింది, నా సొంత జ్ఞానం కాదు. సరే, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగల మా దేవుడా, ఉన్నవాడా, మమ్మల్ని అందరినీ కన్నవాడా, సర్వోన్నతుడా, సర్వేశ్వరుడా, సకలాశీర్వాదాలకు కారణభూతుడా, ఈ భూమి మీద నీ స్వరూపంలో ప్రతి తల్లిదండ్రులకు గర్భఫలంగా ఇచ్చిన ప్రతి వ్యక్తి ఎల్లప్పుడూ ఆనందించాలని, ఎల్లప్పుడూ సంతోషించాలని, ఎల్లప్పుడూ నీ సన్నిధిలో నిత్యము జీవించాలని ఆశించి నీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసు క్రీస్తును శిలువలో మరి యాగం చేయించావు. చేసిన యేసు ప్రభుల వారికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యాగాన్ని చేయించిన మీకు మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అలాగే ప్రతిరోజు మేము ఈ యాగంలో పాలు పొందుచు మా శిలువనెత్తుకొని ప్రతిదినము మా ప్రభువును వెంబడించి ఆయన బ్రతుకలమంతయు నేను వచ్చిందే అందుకని సంతోషించి చివరి రక్తపు బొట్టు కార్చినప్పుడు కూడా మరి నాయన శత్రువులను ప్రేమించాడు, దీవించాడు. అలా మేము బ్రతకగలుగునట్లు ఏదో ఏడాదికి ఒక్కసారి Good Friday అనే ఒక దినం పెట్టుకొని మేము నటించేవారం కాకుండా మా బ్రతుకులో మీ వాక్య ప్రకారము జీవించే వారమై ఉండగలుగునట్లు సహాయము దయచేయమని సమస్తము మీకే స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువు మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.